పాప కోడెల శివప్రసాద్ గారు, కోడెల శివప్రసాద్ గారిని ఫర్నిచర్ దొంగ ఏంటండి ఈడు kodali nani గారు? ఇవాళ ఫర్నిచర్కి అంట ముష్ట ఏంట్రా ముష్టి? నీ ముష్టి ముఖం వేసుకొని నువ్వు ముష్టి అంటావు. జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ అంతా ఎక్కడ తరలించాడు? ఎక్కడ తరలించాడు జగన్మోహన్ రెడ్డి? నీకు ముష్ట ముష్టి అయితే ఎందుకురా కొట్టేశారు ఫర్నిచరు? దొంగ కోళ్ళు పట్టే ముఖం నువ్వు. నిన్ను చూసారా ఎలా ఉన్నారా? డబ్బులు ఇస్తాడా? దొంగతనం చేసి డబ్బులు ఇస్తారంటే చెల్లిద్దా? ఇప్పుడు అలాగంటే రేపు నుంచి దొంగలందరూ పోలీసులు పట్టుకోగానే మేము ఏం డబ్బులు ఇచ్చేస్తామండి, మా కేసు మాఫీ చేయండి అంటారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీద డకాయిట్ కేసు పెడతారు. ఆల్రెడీ నలభై రెండు వేలు డకాయిట్ కేసులు పెట్టారు. మీరు అనుకుంటున్నారా చీటింగ్ కేసు అనుకుంటారు, తప్పు. అవన్నీ ప్రజాధనాన్ని దొంగ, ప్రజాధనాన్ని దొంగిలించిన కేసులు అవన్నీ. జగన్మోహన్ రెడ్డి చీటింగ్ అంటే ఫోర్ ట్వంటీ అంటే మోసం చేయడం మాటలతో. డబ్బు దోచుకున్నామని దొంగ అంటారు, నువ్వు దొంగవే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దొంగ. ఆల్రెడీ నలభై రెండు వేల కోట్లు దోచుకున్నటువంటి దొంగ, గజ దొంగ ఇవాళ మళ్ళీ ఫర్నిచర్ దోచుకొని నేను దొంగను కాదని జగన్మోహన్ రెడ్డి అంటాడు, జగన్ రెడ్డి మనుషులు అంటారు. వీడు ముష్టి మొఖం వేసుకొని kodali nani గారు ఏంటి ముష్టి? ఏంట్రా ముష్టి? అది ముష్టిరా? ముష్టి డబ్బులు పడేస్తా ఉంటావా? ఎవరి డబ్బులు రా? నీ బాబు డబ్బులు అయ్యి ప్రజాధనం రా. ప్రజాధనాన్ని దొంగతనం చేస్తే రికవరీ చేస్తారు, కేసులు పెడతారు. ఒక్కొక్కడికి చెప్తున్నాం, ఇది ఇదేదో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నానని కాదు, ప్రెస్ వాళ్ళే సాక్షి. మీరు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడ ఎవరు తిట్టినా సరే విజయవాడ రావాల్సిందే. మీకు ఏదైనా ఉంటే ఆయన్ని ఒకవేళ నిజంగా ప్రభుత్వంలో తప్పులు జరిగితే ప్రభుత్వ పరంగా మీరు విమర్శలు తీసుకోండి, తప్పులేదు. వ్యక్తిగతంగా కానీ చంద్రబాబు గారిని కానీ కూటమి నాయకులు కానీ ఎవడైనా ఎక్కడైనా పేలేడా ఊరుకునే ప్రసక్తే లేదు. చెప్తున్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దమ్ముగా మాట్లాడాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దమ్ముగా మాట్లాడాం, నీలా భయపడలా, మేము పారిపోలా. ఇవాళ మీరు కూడా చెప్తున్నా, ఎవడన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ప్రజల గురించి ప్రజా వ్యతిరేక విధానాలే మేము అవలంబించాం. నేను అవలంబిస్తే దాని మీద మాట్లాడండి, అంతేగాని ఏంటి సూపర్ సిక్స్ మేము చేయవా? చేస్తాం చూడరా. అరే నానిగా, సూపర్ సిక్స్ అనేది చంద్రబాబు గారు అమలుపరుస్తాడు. మీలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ముక్కుదు నూలుదు ఏమైపోయారు? ఆ వల ఏమైపోయారు? తాతలు ఏమై ఏ ఏమవుతాడండి? వేస్తారా ఓట్లు? అది పని లేకుండా చేసి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేస్తే.